Justice P V Jyothirmayi judge high court of Andhra Pradesh దంపతులు శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు. వీరికి ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాస్ మూర్తి, ప్రధాన ఆచార్యులు శ్రీనివాస్ ఆచార్యులు, ఏఈఓ ఎన్ ఆనంద్ కుమార్, ఆలయ పర్యవేక్షణాధికారి రమణ, పిఆర్ఓ నాయుడు, అర్చక స్వాములు, వేద పండితులు నాదస్వర వేద మంత్రాలతో స్వాగతం పలికారు. కప్పస్తంభం ఆలింగనం, బేడ మండపం ప్రదక్షిణానంతరం స్వామివారి దర్శనం, తదుపరి వేద పండితులచే వేద ఆశీర్వచనం ఇచ్చి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి చిత్రపటం ప్రసాదాలు బహుకరించారు. నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.